Welcome to NEWS 8. నా మాటలకు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కు సంబంధం లేదు. స్నేహ చికెన్ ఉద్యోగిని బెదిరిస్తూ వైరల్ అయిన ఆడియో కాల్ వ్యవహారంపై కూచి గణేష్ నాయుడు క్లారిటీ ఇచ్చారు. తనకు స్నేహ చికెన్స్ సంస్థ కోళ్ల సరఫరా నిలిపివేయడంతో ఆవేదనతో ఫోన్ కాల్ మాట్లాడినట్టు తెలిపారు. తన ఫోన్ కాల్ కు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు. ఫోన్ కాల్ బెదిరింపులు తన వ్యక్తిగతమని తెలిపారు. తన ఫోన్ కాల్ కు టీడీపీ నాయకులకు సంబంధమే లేదని అన్నారు. దగ్గుబాటి ప్రసాద్కు ఈ వ్యాఖ్యలను ఆపాదించే ప్రయత్నం జరిగిన నేపథ్యంలో పోలీసులు విచారణ జరిపారు. పోలీసుల ఎదుట, మీడియా ఎదుట కూచి గణేష్ నాయుడు అసలు వ్యవహారాన్ని వెల్లడించారు.
నా పేరు గణేష్ నాయుడు, నాది ఎస్కొత్తపల్లి, ఎల్లనూరు మండలం, అనంతపూర్ డిస్టిక్. నేను కోళ్ళ ట్రేడర్ని. నాకంటూ పార్ట్నర్ ఉన్నాడు రమణారెడ్డి. ఇద్దరం కలిసి మేము కోళ్ళ ట్రేడింగ్ చేస్తాం అనంతపూర్, తాడిపత్రి. నాకు ఒక 6 మంత్స్ నుంచి నాకు వాళ్ళు సప్లై ఇవ్వడం ఆపేశారు. అందువలన నేను ఇంకో ట్రేడర్తో మీరు తీసుకోండి అన్నారు. ఆ ట్రేడర్తో నేను తీసుకుంటే నేను లాస్ అవుతున్నా, 2 రూపీస్ లాస్ అవుతున్నా పర్ కేజీకి. అందువలన నాకు వాళ్ళు సప్లై ఇవ్వకపోయిన వల్ల గత వారం రోజుల కిందట నేను ఒక వాళ్ళ స్నేహ కంపెనీ ఎంప్లాయీ కాల్ చేసి, నేను మీరు రండి, అనంతపూర్ రండి, అనంతపూర్ టీడీపీ ఆఫీస్ కాడికి రండి, మాట్లాడుకుందాము, నేను అనంతపూర్లోనే ఉంటా అని అన్నా. అది ఎందుకన్నానంటే అది డ్రింక్ చేసి అన్నా కొద్దిగా లైట్గా. ఇది టీడీపీ పార్టీ ఆఫీస్కి కానీ టీడీపీ నాయకులకు కానీ ఎటువంటి సంబంధము లేదు. నేను వ్యక్తిగతంగా దూషించాను వాళ్ళని. అందువలన నన్ను ఫోర్త్ టౌన్ పోలీసు వారు పిలిపించారు. పిలిపించి విచారించారు. విచారించిన తర్వాత నేను నాదంతా చెప్పుకున్న తర్వాత నేను మళ్ళీ బయటికి వచ్చి నేను ప్రెస్ మీట్ పెట్టినా. ఎందుకంటే నేను వాళ్ళను వ్యక్తిగతంగా దూషించినందుకు ఈ అనంతపూర్ టీడీపీ నాయకులకు కానీ అనంతపూర్ టీడీపీ ఆఫీసుకు కానీ దీనికి ఎటువంటి సంబంధము లేదు. ఇంకోటి మరి ఒకటి ఏంటి అంటే నేను డ్రింక్ చేసిన దానివల్ల ఈ మ్యాటర్ మాట్లాడినా తప్ప, అది కాక నేను ఆవేదనతో, నా బాధతో, వాళ్ళు ఇయ్యలేదనే ఆలోచనతో ఆ డ్రింకు కానీ చేశాను. టీడీపీ నాయకులకు, అనంతపూర్ టీడీపీ పార్టీ ఆఫీస్కు నేను క్షమాపణ కోరుతూ ఈ ప్రెస్ మీట్ పెట్టినా.